Hello everyone, welcome back to our channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? సో ఈరోజు రెసిపీ వచ్చేసి తోటకూర రైస్ అండి. ఇది చాలా టేస్టీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లల లంచ్ బాక్స్కి చాలా బాగుంటుంది. సో మరి వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. అలాగే సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఈ రైస్ ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ పైన కుక్కర్ పెట్టుకోవాలి. దాంట్లోకి కొద్దిగా ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లో కొన్ని జీడిపప్పులు వేసుకోవాలి. జీడిపప్పులు వేయడం వలన టేస్ట్ బాగుంటుంది. అలాగే హోల్ గరం మసాలా దినుసులు కూడా వేసుకోవాలి. ఇవి ఒక 2 నిమిషాల పాటు ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత దీంట్లోకి కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. దీన్ని కూడా ఒక నిమిషం పాటు ఫ్రై అవ్వనివ్వాలి. చూసారు కదా, ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ జీడిపప్పులు వేయడం వలన పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ పోపు అయితే వేగిపోయింది కదా, ఇప్పుడు ఇందులోకి ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న తోటకూరని సన్నగా కట్ చేసి వేసుకున్నాను. నేను ఒక 3 కట్టల తోటకూర అయితే తీసుకున్నాను. ఇంతే క్వాంటిటీని తీసుకోవాలని ఏం లేదు, మన ఇష్టం అది. కొంచెం లేతగా ఉన్న తోటకూర అయితే ఈ రైస్కి చాలా బాగుంటుంది. దీన్ని ఒక 3 నిమిషాల పాటు ఈ విధంగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇట్లా ఫ్రై అయిన దాంట్లో ఒక టమాటా ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. ఇది కూడా ఒక 2 నిమిషాల పాటు ఫ్రై అవ్వనివ్వాలి. 2 నిమిషాల తర్వాత మనకి టమాటా కూడా మగ్గింది కదా కొంచెం. ఇప్పుడు దీంట్లోకి పసుపు, కారము వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేసుకుని ఇది కూడా కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత దీనికి రైస్కి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకోవాలి. వేసుకొని ఒక్కసారి కలుపుకోవాలి. ఇది ఫ్రై అయింది కదా, ఇప్పుడు ఇందులోకి ముందుగా కడిగి నానబెట్టుకున్న రైస్ని వాటర్తో సహా వేసేసుకోవాలి. నేను 2 కప్స్ రైస్ అయితే వేసుకున్నాను. ఇలా ఒకసారి కలిపేసుకుని దీనికి కుక్కర్ మూత పెట్టేసుకుని 3 విజిల్స్ అయితే రానివ్వాలి. లాస్ట్ విజిల్ అయితే వచ్చేసింది కదా. ఇలా 3 విజిల్స్ వస్తే చాలు, రైస్ పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. స్టీమ్ అంతా పోయిన తర్వాత మనం మూత ఓపెన్ చేసుకోవాలి. చూడండి, రైస్ కరెక్ట్గా కుక్ అయింది. ఇప్పుడు ఇది పైకి కిందికి మొత్తం మంచిగా కలుపుకుంటే తోటకూర గ్రేవీ అంతా కూడా రైస్కి మంచిగా పడుతుంది.
కొంచెం వేడి తగ్గిన తర్వాత పిల్లలకి ఈ విధంగా లంచ్ బాక్స్ అయితే సర్దేసుకోవచ్చు. ఇలా చేస్తే కనుక పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. లేత తోటకూర వేసాం కాబట్టి ఆ తోటకూర కూడా వారికి కనపడదు. తోటకూర అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు ఈ విధంగా రైస్ చేసుకుంటే కనుక. చూసారు కదండి, సింపుల్ అండ్ టేస్టీగా ఈ తోటకూర రైస్ ఎలా చేసుకోవాలో. సో మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. సో వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీకు తెలిసిన వారితో కూడా చేయించండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you అండి. Thank you for watching.